నా కంపిటిషన్. <laughs> సో ఫ్రెండ్స్, నాకైతే కాంపిటీషన్ అయితే ఇగో ఏసీ ఈ కొత్త మోడల్ సింగిల్ లివర్ బండి అయితే వచ్చింది చూడండి. ఇగో single lever without AC cabin, 360 degree auger. So మన బండి అయితే ఓల్డ్ మోడల్, మన పక్కనే వస్తుంది. ఇద్దరే అయితే ఒకటే పొలంలో వస్తున్నాం. సో ఫ్రెండ్స్, మన వీడియోని అయితే లైక్ చేయరు, అట్లనే కమెంట్ చేయరు. ఈ మిషన్ కన్నా దీని స్పీడ్ అయితే బాగానే ఉంది. అయ్యో, దీని మీద కనిపించదా?
చూడండి ఫ్రెండ్స్, చూడండి, మాదైతే డబల్ లివర్ బండి, సో సింగిల్ లివర్ బండి అండ్ లేటెస్ట్ టెక్నాలజీ. దీంతో అయితే మాకైతే కాంపిటీషన్ ఉంది ఈరోజు. చూడండి, ఇదైతే మా పాత బండి. సో మా బండి అయితే దాంతోనైతే దానంత స్పీడ్గా, దానికన్నా ముందు వెళ్ళలేదు, దానంత స్పీడ్ అయితే వెళ్ళగలుగుతుంది. ఎందుకోసం అంటే మన ఏంటంటే పంపు కానీ మోటార్ కానీ కొంచెం కొత్తవి ఉన్నాయి, ఏంటంటే కొంచెం కండిషన్ అయితే బాగుంది. అండ్ అట్లనే దాంతో ఏంటంటే కంపెనీ సెట్టింగ్ కాకుండా మనం కొంచెం అయితే ఆర్పిఎం అయితే కొంచెం ఎక్కువ పెట్టుకుని అయితే వస్తున్నాం. సో చూడు, ఇగో దాంతో అయితే పోటీ అయితే ఇవ్వగలుగుతాను. అండ్ నైట్ అయితే ఇంకా దానికన్నా స్పీడ్ కూడా వస్తుంది. ఈ ఎండాకాలం ఏంటంటే ఇప్పుడు ఎండ అయితే బాగానే ఉంది. సో అందుకోసం కొంచెం బండి మీద లోడ్ పడుతుంది. సో చూడు ఇగో, మీ ఏరియాలో మీరు గంటకైతే ఎంత పొలం కోస్తారో కమెంట్ అయితే చెప్పుండి. ఒకవేళ మీకు ఇలాంటి కాంపిటీషన్ అయితే బండి కావాలనుకుంటే ఒక గ్యాము లేదా గ్రీన్ ఫీల్డ్ అని చెప్పేసి 360 డిగ్రీ స్టీరింగ్ బండి వచ్చింది. సో దాని వైపు అయితే వెళ్ళొచ్చు. సో మన వీడియో ఎట్లా అనిపించింది కామెంట్లో అయితే చెప్పుర్రి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీడియోని అయితే వీలైతే షేర్ చేయండి. కొత్తగా ఈ ఫీల్డ్లోకి అయితే దిగాలనుకున్న వాళ్ళైతే ఇప్పుడున్న టెక్నాలజీ లేటెస్ట్ కాబట్టి లేటెస్ట్ వైపు వెళ్తే బాగుంటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. సో మీరైతే ఒకవేళ harvester అయితే తీసుకోవాలనుకుంటే సింగిల్ లివర్ అండ్ ఏది gam లేదా లోవెల్ అండ్ గ్రీన్ ఫీల్డ్, ఈ మూడు బండ్లలో మీకు నచ్చింది, మీకు మీ ఏరియాలో అవైలబుల్ స్పేర్స్ ఉన్న బండి అయితే తీసుకోండి. సో ఓల్డ్ మోడల్ బండ్లు అయితే ఇప్పుడైతే నడవవు.